Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 29వ తేదీ 9వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం ధరల విషయాన్ని కానీ మరి వస్తే కొత్త వాళ్ళు ఎవరు మా ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళలో ఉన్నాయా కోడెలు? ఎన్ని పళ్ళు? ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు? 1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
చమర్కాంత్ చమర్కాంత్.
చమర్కాంత్ దొడ్డి. ఏదైనా మండలం దానికి?
గట్టు మండలం.
గట్టు మండలం, తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లానా? కానీ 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 రైతులు చూస్తున్నారు మరి.
బెదిరిస్తుంటదేనా?
రైతులు చూస్తున్నారు మరి. భరోసా బాగున్నాయి కదా. మీ పేరు, నెంబర్ చెప్పండి.
బజాజ్. 63 03 79
63 03 79 02 లాస్ట్ 50. పళ్ళు వరుసలో ఉన్నటువంటి ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నటువంటి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడలు అనేది చెప్పుకోవచ్చు. నేరుగా మాట్లాడుకోవచ్చు. బిగ్ సైజ్ కాక్రేస్. మరి ఇవి ఏం చెప్పినారా కాడివి?
1.20 చెప్పాము.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు అన్ని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక.
ఊరు?
ఉప్పులపాటు.
ఉప్పలపాడు, కర్ణాటక వాసేస్తారు. నెంబర్ చెప్పు.
70
70
07 0.
07 కానీ నిదానంగా చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు.
70 19 766 5 1 4 4.
70 19 766 51 లాస్ట్ 4. ఎదులోనా రాయప్ప? యప్ యప్.
చెప్ప ఎదురుకుంటున్నాను మరి.
నమస్తే. వస్తే వస్తుంది. ఫ్రెండ్స్, మరి కాడి యొక్క వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
చేయవా?
మన కంపాడు వాసెస్ ఇవి, బుడ్డన గారి ఇవి రెండు కలిపినట్టువే, మొత్తం రెండు జతలు కలిపినట్టు. అవి ఏం చెప్పినారు కాడి?
1.15.
ఇవి 1.10.
70 చెప్పినా, ఇప్పుడు 70 చెప్పినప్పుడు
70 పైన మాట్లాడని చెప్పామమ్మా, 70 పైన మాట్లాడని చెప్పామా, 70 కానీ మామ అంటాము, 70 పైన మాట్లాడని చెప్పామా. నేను చూడదనా చెప్పాం కదా, చూపుతుంది.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒకటే కనిపిస్తుంది. మరి ఇది ఏనా ఒకటే ఉన్నది ఇది?
అవునా.
ఏనా పళ్ళు ఉందా, కలిపిందా?
కలిపిందనా.
ఏం చెప్పిన రేటు?
60 చెప్పినాను.
60,000 ఫ్రెండ్స్, మరి 60,000గా చెప్తున్నారు. ఇది యాప కోసం అంటే గలంలా?
రైట్ సైడ్.
కుడిపక్క గ్యారంటీనా?
కుడిపక్క గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
వెంకటాపురం.
ఇక్కడ ఎమ్మిగనూరు దగ్గరదా?
అవును.
కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
83.
83.
74.
74.
58.
52.
58.
58.
68.
68.
54.
లాస్ట్ 54. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఉన్నటువంటి ఏం చెప్తున్నారు కాడి? 90,000, 90,000గా చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చింది మొత్తం? ఇదొక కాడే. భరోసా బాగున్నాయా?
బాగుంటాను.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎస్ నాగలాపురం వాసస్సులు, ఇక్కడే మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. 93 92 34 23 లాస్ట్ 31 1.
పటర్ షాప్ మరి.
ఏనా పళ్ళుందా?
ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు?
45.
45, 45,000, 45,000గా చెప్తున్నారు. మరి యాప కోసం అంటారు గెలంలో ఇది?
రెండు పక్కలు వస్తుంది.
ఒకరి గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇబ్రాహింపురం.
ఇబ్రాంపురం వాసి, ఆదోని మండల్, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి పళ్ళ వరుసలో ఉన్నటువంటి, నాలుగు పళ్ళ వరుసలో ఉన్నటువంటి దూడని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది మనకు. సేద్యానంగా ఇరువైపులో వస్తాడట.
93.
93.
92.
92.
32.
32.
16.
16.
00.
లాస్ట్ 00. ఇవి రెండు కూడా రెండు నాలుగు పళ్ళలో ఉన్నాయి.
నాలుగు.
ఏం చెప్పిన రేటు?
85.
85,000, 85గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు. గిలాలకే
బాగుంటుంది.
రెండు పక్కల వస్తుంటారు గిలాలకైతే.
92.
93.
92.
92.
01.
01.
65.
65.
46.
లాస్ట్ 46. నమస్తేనా, నమస్తేనా, నమస్తే. ఏం పట్టుకొచ్చినావా?
ఎలా ఎలా.
ఖాళీ. వారం. ఏ సెంటర్?
సెంటర్.
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
రెండు.
రెండు కూడా రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
1.45.
1.45 ప్రైస్. మరి 1,45,000. వ్యాపారస్తుడు, ఏ సెంటర్ వాసస్సులు ఇవి. గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నాయట. ఆయన బయటకు వెళ్ళినాడట. తర్వాత కానీ వచ్చి వివరాలు సేకరిద్దాం వీటిని నెంబర్ కాటికి మనము. నమస్తేనా. ప్రస్తుతానికి 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఒంగోలు సామ్రాజ్యము చూస్తున్నారు కదా ఈ విధంగా. పళ్ళ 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 సైజులు అయితే ఉన్నాయి కానీ పళ్ళ పళ్ళు అయితే ఏం పెద్ద కనిపెట్టలే మనకు.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఆ పళ్ళు లేదు, చేసలేవు.
రెండు కూడా పాల పాల దూడలు. ఏం చెప్పిన రేటు?
70.
70,000 ప్రైస్. మరి ఏం సాగినాయా లైట్గా?
సాగినాయి.
పెద్దల బండి గుంటకలు పోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
ఇల్లు జంగ రేపు వస్తారా?
గోనెగండ్ల వాసేస్తారు. ఈ విధంగా ఉన్నాయి కదా.
లేదప్ప, నాకు నంబర్ లేదు.
కానీ ఏం చెప్తున్నారు కాడి?
1.25 చెప్పా.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళలో ఉన్నాయి? రెండు కలిపినాయి?
మలుపులు.
రెండు కూడా మొలపలలో ఉన్నాయి. భరోసా చెప్తున్నారు రైతులకు గెలాల గురించి?
భరోసా గ్యారంటీ సార్.
సేద్యానికి గ్యారంటీనే?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాది సంతనాగలాపురం.
మన ఎస్ నాగలాపురం వాసేసి.
70.
70.
75.
75.
21.
21.
52.
52.
54.
54. ఇదొక్క జతనే ఇంక తెచ్చినారా?
ఇది ఒక్క జతే.
ఇదొక్క కడే. రైట్. జబర్దస్త్నా? నువ్వు తెచ్చేది కావాలా, నన్ను దింపేది కావాలా? ఉన్నాయి కదా అన్న, జబర్దస్త్ నాపా
ఏ ఏం కావాలా? వాళ్ళ చింతకాయలు కేర్లు.
గుండ్రలా ఇవే. అది ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు ఇక్కడ కాడివి?
1.50 చెప్పాను.
1,50,000, 1,50,000గా చెప్తున్నారు. రెండు కూడా పళ్ళు అయితే కలిపినాయి, మలుపులలో ఉన్నాయి.
కడాలు సన్నం.
గిరాలు బాపోతున్నాయి అంటారా?
రెండు పక్కలు కట్టుకునే దుడ్లు, కట్టుకున్నాకే దుడ్లు ఏమో.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికల్.
నెంబర్ చెప్పండి మీది.
77 99 66 74 87.
77. 99. 66. 74. లాస్ట్ 87.
అవన్నీ బాగా దింపేతులు.
ఏ యజమాని, ఈ యజమాని. రైట్. మీ పేరబ్బా? చిన్న యజమాని. చిన్న యజమాని సిగ్గుపడతాడు. హరి. ఇవేం చెప్పినా నా కాడి?
1.35 చెప్పాను.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. మరి కడపలో గిల్లలు భరోసా భరోసా
గ్యారంటీ ఎవరైనా పోతుంది.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
పందనాథి.
నెంబర్ చెప్పండి అమ్మా.
79 81 95 12 92.
79 81 95 12 లాస్ట్ 92.
ఒకటి చేతి కానీ ఆడపిల్ల ఐదు.
ఏం చెప్పినా నేను కాడి?
52 చెప్పినా.
52,000 ప్రైస్. మరి ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మిల్క్ కార్డ్ కనిపిస్తున్నాయి మనకు. పాలపాల కోడెలు 52,000, 52,000గా చెప్తున్నారు. మరి రెండు పాలపల్లే కదా?
రెండు.
బేరాలు జరుగుతున్న హోరాహోరీగా.
ఏమి వద్దు పెద్ద మనిషి.
కొంచెం ఉండాలా? సూపర్.
ఎంత అడుగుతున్నారు ఇక్కడ?
వాళ్ళు 35 అంటారు.
మీరు ఫైనల్ రేట్ అయితే అటుకేయచ్చు.
ఫైనల్ 45కి అయితే ఇస్తాం.
45 కట్టేసి వస్తే మాట్లాడుకోవచ్చు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అటు ఇటు 2-3 వేలు. మా సోగనూరు.
సొగునూరు వాసస్సులు, ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
మరి వారం వారం ఈ వారం ఇది ఒక్క చేతనే తెచ్చింది.
నువ్వు తెస్తాం, దండి తెస్తాం, అవన్నీ మావే.
ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా? ఈ కట్టింత మీదేనా?
కట్ట మావే.
అవునవునా. ఫస్ట్ నుంచి లాస్ట్ రేట్ వరకు ఏమున్నాయనా?
50,000 నుండి 35 వరకు, 32 అంతే లాస్ట్ 35.
సైజుని బట్టి రేట్లు మాట్లాడుకోవచ్చు అంటారు.
సైజు బట్టి రేట్లు.
మీ నెంబర్ చెప్పండి.
6303741696.
6303741699. ఎప్పటికైనా కానీ ఇంటి దగ్గరకు లొకేషన్ కోసం నేను మాట్లాడుకోవచ్చా?
ఉంటాయి.
క్లియర్గా
ఎప్పుడో 10 బస్సులు,
ఎనీ టైం 365 రోజులు ఖచ్చితంగా 15 జతలను ఉంటాయంటారు.
10 జతలు 15 జతలు ఉంటాయి.
రైట్. మంచి సైజు గల పాలపాలు కావాలనుకుంటే మరి నేరుగా అన్నతే కన్సల్ట్ చేయొచ్చు. లేనా కోదాడికి వెళ్ళే తెస్తుంటారు. నెంబర్ చెప్పండి మీది. 63 01 92 63 27. ఏది పాల పళ్ళు, ఏది రెండు పళ్ళు? రెండు రెండు పళ్ళేనా? రైట్. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, ఐరన్ బండ ఏ సెంటర్ వాసేసారు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. కాడి వివరాలు అయితే విధంగా నేరుగా మాట్లాడుకోవచ్చు. జబర్దస్త్నా అది. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఇద్దరైతే ఏం పెద్ద కలుపులే, మొత్తానికి ఒంగోలు సరుకు ఎక్కువ అనిపిస్తుంది. అంతా ఒంగోలు సామ్రాజ్యమే. Not mixed Ongole, not mixed Ongole కనిపిస్తున్నాయి మనకు. సైజు గల సీమ కానీ కిలార్ కానీ చూస్తున్నారు కదా, అది కూడా మనకు కనిపించట్లే ఈ వారం. మొత్తం నాటు సరుకు ఎక్కువ ఉండదు. జవారే.
సరే సర్లే ఫోటో.
ఏం చెప్పినారు రేటు?
88.
88,000, 88. ఒకటి సీమది, ఒకటి కిలారి. ఈ విధంగా ఉన్నాయి. అబ్బో ఇక్కడ చూస్తున్నారు మరి.
మావే.
ఇవి ఏం సింగల్ సింగలా? అది కిలారి, సీమ. వస్తే కూడా అట్లే మాట్లాడుకోవచ్చా? ఒకటి కూడా రెండు కలిపి అయితే ఏం చెప్తున్నారు రేటు?
85 చెప్పిన. 85.
85,000, 85,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
సుంకేశ్వర్.
శుంకేశ్వర వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. రెండు రెండు పక్కలు వస్తాయి, ఇట్లనే పోయేది.
అది ఎడం పక్క, ఇది భువం.
బోవంక. నెంబర్ చెప్పండి మీది.
63 09 48 36 64.
63 09 48 36 లాస్ట్ 64. రైట్.
ఏ పెద్దనా మీవేనా ఇవి?
మనమే రారా, దగ్గరకు రా, ముందరకు రా.
వస్తున్నా బా స్వామి. అంటే ఏం చెప్పినా కాడి?
లక్ష చెప్పినా.
లక్ష, 1 ల్యాక్గా చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయి కలిపినాయి? ఏనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి పెద్దనా?
కలిపినాయి.
కలిపినాయి. భరోసా
భరోసా బాగున్నాయి.
బాగున్నారా? రైతులనే వ్యాపారమా?
రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు? గూడూరా?
ఫోన్ నంబరా?
చెప్పబ్బా.
9 2 5 0 8 9 2 4 2 0.
9 2 5 0 8 9 2 లాస్ట్ 4 2 0 ఆట నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇదే ఒకటే ఉన్నదా?
మాదే రెండు ఒకటి అమ్ముతాం.
ఇక్కడే అమ్ముతారా?
ఇక్కడే అమ్ముతాం.
ప్రస్తుతం ఒకటి ఉంది. ఏనా పళ్ళు?
రెండు పళ్ళు.
ఏం చెప్పిన రేటు?
54 చెప్పినాం.
54,000, 54,000గా చెప్తున్నారు. యా పక్క వస్తే దూడ ఇది సేద్యంలా? కుడి పక్క. ఎక్కడి నుంచి వచ్చారు?
సుల్తాన్పురం.
సుల్తానాపురం. అనుకోవచ్చు. మీ పేరు?
సుల్తాన్పురం శ్రీనివాస్.
నెంబర్ చెప్పండి.
62 81 24 95 38.
62 81 24 95 లాస్ట్ 38.
ఒకటి కాకపోయినా 2 లక్షలు చెప్పుకో.
52 మంచి
మంచి.
ఏనా పళ్ళు ఉన్నాయా?
మంగ ఆర్ఆర్ బళ్ళు రెండు ఆర్ఆర్ పని కట్టుకున్నాక డబ్బులు.
రెండు కూడా ఆరులో ఉన్నాయా? ఏం చెప్పిన అంతే అంటారా? ప్రస్తుతానికి కార్డు రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
95 చెప్పిన.
95,000 ప్రైస్. మరి 95,000గా చెప్పు. రెండు కూడా ఆరు పళ్ళ వరుసలో. ఎక్కడి నుంచి వచ్చానా?
ఇక కందనాతిలా.
కందనాతి వాజాసులు, ఎమ్మిగనూరు మండలం. నెంబర్ చెప్తాను.
9347832280.
93478322 last 80. Right. అది కానివ్వండి, సింగిల్ కనిపించండి, కాడి కానీ సింగిల్ కానీ ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
సింగాల.
అది సింగిల్దే కదా?
36.
అదే 36 అది కాకుండా ఆ నెంబర్కే చేయమని చెప్తే.
4 బళ్ళు.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా జత నచ్చితే నేరు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పోయిన వారంతో పోల్చుకుంటే కొంచెం ఎద్దు సరుకు అయితే తక్కువ వచ్చింది. ఒంగోలు నాటు సరుకు ఎక్కువ ఉంది. మన సీమ సరుకు కానీ కిలారి కానీ పెద్దగా అర్థంగా కనిపించట్లే మనకు. కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.